అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. చింతపండు, ఉప్పు, పసుపు, 2-3 పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రని టమోటో, 5-6 నల్ల మిరియాల గింజలు, దంచిన వెల్లుల్లి, ఈ మిశ్రమాలతో కలగలిపిన చారు ఎప్పుడైనా ఇలా కాచుకున్నారా? కమ్మదనం, అరుగుదల, ఆరోగ్యం నిండుగా ఉన్నట్టే అంతే గొప్పగా ఔషధాల చారు, పుల్లని చారు ఎలాంటి ఆహారం తిన్నా సరే చివరిలో కాస్త తెల్లన్నంలో సాంబారు లేదా రసం లేదా చారుతో ఒక ముద్ద, ఒకటేమిటి ముద్ద మీద ముద్ద తినే రుచిని కలిగించే చారు మాటల్లో చెప్పే కన్నా 100 మందిలో ఏ ఒక్కరినైనా పలకరించి వారి ఇంట స్వాగతించబడుతుందనే చిరు ఆశతో కమ్మని చారును ఎలా మరిగించి తాలింపు పెట్టుకోవాలో నేను చేస్తూ మీకు చూపిస్తూ చూపించే చిన్న ప్రయత్నం అండి. దయచేసి చివరి వరకు చూడండి, ఎందుకంటే నేను చేసే ప్రతిదీ కూడా మనసు పెట్టి చేస్తున్నాను. మీరు చూడాలని ఆశపడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసి మీ సహకారాన్ని అందించండి. కాస్త చింతపండును ఎంత అంటే మీకు ఎంత పులుపును ఇష్టపడతారో అంత 2-3 నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. చింతపండును పిసికి వచ్చిన రసంలో నీటిని జోడించి చిటికెడు పసుపు, పసుపు లేని వంటిల్లంటూ ఉండదండి, ఎందుకంటే సర్వరోగ నివారిణి పసుపు. రుచికి సరిపడంత ఉప్పు, వంట చేసే వరకు ఒక ఛాలెంజ్ విసిరేది ఉప్పు. ఎక్కువయ్యిందో వంట సర్వనాశనం, తక్కువయ్యిందో మళ్ళీ మళ్ళీ వేసినా అనుకున్న రుచిని తీసుకురాలేము. అందుకే చక్కగా సరిపడంత ముందే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను అంటే నిలువుగా కోసి ఇందులో వేసి, చలికాలంలో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, మిర్చి ఘాటు అనేది చాలా మేలుకరమైనది. ఇకపోతే ఎర్రని టమోటా అండి, దీని రసం తీసి గుజ్జుతో సహా వేసి చక్కగా ఇందులో కలుపుకోవాలి. నల్ల మిరియాలు 5 లేదా 6 గింజలను మెత్తగా దంచి, చలికాలంలో మనకి దగ్గు, జలుబు వద్దనకుండా పలకరిస్తాయి కాబట్టి మనం తీసుకునే ఘన ద్రవ పదార్థాలలో ఉండేటట్లు చూసుకుంటే కాస్త ఉపశమనం కలుగుతుంది మనకి దగ్గు జలుబు నుంచి. వెల్లుల్లిపాయ రెప్పలను అంటే చక్కగా ఒక వెల్లుల్లిపాయను తీసుకొని ఆ రెప్పలనన్నీ ఒలిచి దంచి మెత్తగా చేసి కలపడం ద్వారా యాంటీబయాటిక్ పదార్థంగా పనిచేస్తుంది, శరీరానికి మేలు కలిగిస్తుందండి. ఇవన్నీ కలగలిపిన చారును ఇలా తీసుకెళ్ళి అలా మంట మీద పెట్టి రూపం మారుతుండగా కాస్త అంటే మనం రసం పౌడరు వేసుకుంటే చక్కగా ఉంటుంది. బాగా మరిగించుకోవాలి దీన్ని. ఎలా అంటే మనం వేసిన పదార్థాలన్నీ చారు కెర్లుతుండగా పోటీ పడి మరీ టమోటో, మిర్చి, వెల్లుల్లి, నల్ల మిరియాలు చింతపండు రసంలో తొనికిసలాడేలా చక్కగా మరిగించుకోవాలి.
చివరగా మనము తాలింపండి. ఒక బుజ్జి పాప అలిగితే ఎంత అందంగా ఉంటుందో, తాలింపు పెడితే చారు అంత కమ్మగా ఉంటుంది. చూసిన మీ కళ్ళకు రుచిని ఎలా పరిచయం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా మా బాబు వాడిని చూపించాలన్న ఉద్దేశం కాదండోయ్, వాడు చక్కగా వాడికి అన్నం పెట్టాను. నేను వేరే పనిలో ఉండగా చివరిలో వాడు చేసిన పని ఒక్కసారిగా ఔరా అనిపించింది నాకు. వాడి వైపు చూపు తిప్పాను. పిల్లలకు చారు నచ్చడం ఏంటి, వాడికి ఎంత నచ్చిందో అంటే చక్కగా అన్నం తిని చారు తాగుతూ సూపర్గా చేసావు డాడీ అన్న మాటకు బలా ఇంతకన్నా కితాబు ఏముంటుంది మీరే చెప్పండి. చక్కగా ఇదిగోండి ఇలా వాడు తాగుతుంటే నాకు ఆనందం అనిపించింది. మీకు చిన్నపిల్లలు దేనికి కూడా వారి నుంచి మనము ఆశించేది ఏమి ఉండదండి. వారు కూడా అంటే నిస్వార్థమైన ఎటువంటిది కూడా ఆశించకుండా చక్కని మనసుతో నిజాన్ని చెప్పే పిల్లలు. వాడు అలా చూడగానే నాకు చాలా ఆనందం అనిపించింది. మీకు నా ప్రయత్నం నచ్చితే చక్కగా మీరు కూడా ఇలా అన్నీ వేసిన మిశ్రమాలతో ప్రత్యేకించి గుర్తుపెట్టుకోండి, చలికాలంలో మనము నల్ల మిరియాలను, వెల్లుల్లి రెప్పలను ఇవన్నీ కలగలిపిన పదార్థాలను తీసుకోవడం చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. మనము తినే అంటే గట్టి పదార్థాలు అంటే బలమైన తిండే మనం తింటూ ఉంటాం. ఎక్కువగా రుచులని ఆస్వాదిస్తాం. బిర్యానీ, కక్క, ముక్క, చేప ఇవన్నీ తినేటప్పుడు చివరిలో మనము మీకు ఏది నచ్చితే అది సాంబార్ అని కానీ, రసం అని కానీ, ఇలా చారు అని కానీ చక్కగా మీరు ఒక ముద్ద తింటే మీరు తిన్నదంతా కూడా చక్కగా జీర్ణమైపోతుంది. నేను చూపించిన ఈ పద్ధతిలో మీరు చేసుకుంటే కమ్మదనం, అరుగుదల, ఆరోగ్యం చక్కగా మీకు లభిస్తాయి. ఈ ప్రయత్నం మీకు నచ్చితే మీ అభిప్రాయాన్ని, ప్రోత్సాహాన్ని తెలుపుతూ మన స్వరాగ కోకిల వీడియోస్ను మీ ఆదరణతో మరింత ముందుకు నడిపించండి.